Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో పాకం పట్టే పని లేకుండా పదే పదినిమిషాల్లో కొబ్బరి లౌజు లడ్డు ఏ విధంగా తయారు చేయాలని చెప్పేసి చూసేద్దామండి. నెల రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఇంకా దానికోసం అయితే ప్యాన్ పెట్టానండి. దాంట్లో 2 కప్పుల కొబ్బరి తురుము అయితే వేస్తున్నాను. 1 కప్పు బెల్లం పొడి వేస్తున్నానండి. తర్వాత కొంచెంగా వాటర్ అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి తక్కువ మంటలో పెట్టి బాగా కలుపుతూ ఉండాలి ఇవన్నీ కలిసేలాగా. ఇంక ఈ రోజు నేను ఈ కొబ్బరిలో తయారు చేస్తున్న ప్యాన్ వచ్చేసి the Indus valley అనే వెబ్సైట్ నుంచి తీసుకున్నానండి. ఇది స్టెయిన్లెస్ స్టీల్ 3 ప్లే కడాయి అనమాట. అంటే ఫ్రై ప్యాన్ అండి. చాలా బాగుంది, చాలా వెయిట్గా కూడా ఉందండి. డీప్ ఫ్రై ప్యాన్ కావడం వల్ల ఏంటంటే మనం ఎక్కువ క్వాంటిటీలో కర్రీస్ కానివ్వండి, ఫ్రైస్ కానివ్వండి చేసుకోవచ్చు అనమాట. ఇది గ్యాస్ స్టవ్లో మాత్రమే కాదండి, కరెంట్ స్టవ్లో కూడా ఉపయోగించుకోవచ్చండి. ఈ ఫ్రై ప్యాన్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను చూడండి, ఫస్ట్ కామెంట్లో కూడా ఇచ్చాను చూడండి. The Indus వ్యాలీలో మీరు ఏ ప్రొడక్ట్ తీసుకున్నా కృపా 12 అని చెప్పేసి నా కూపన్ కోడ్ కనుక ఉపయోగించారంటే కనుక వాళ్ళు ఇచ్చే డిస్కౌంట్తో పాటు ఇంకా ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ ప్రతి కుక్వేర్ పైన ఉంటుందండి. ఇంక ఇక్కడ మీరు చూసారంటే చాలా దగ్గరగా అయితే అయిపోయింది అనమాట కొబ్బరి లౌజు అనేది. మనం మందంగా ఉన్న ప్యాన్ తీసుకున్నాం కాబట్టి అస్సలు అడుగు అంటలేదండి, పక్కనే ఉండి కూడా కలుపుతూ ఉన్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో లడ్డూల కింద చుట్టి స్టోర్ చేయండి. ఇవి బయట పెట్టినా కూడా నెల రోజులైనా పాడవకుండా ఉంటాయి. నేను నెయ్యి కానీ యాలకుల పొడి కానీ వేయలేదండి. కావాలనుకుంటే కనుక యాలకుల పొడి వేసుకోండి. కొబ్బరి టేస్ట్ ఉంటేనే బాగుంటుంది, అందుకని చెప్పేసి నేను నెయ్యి అయితే వేయలేదు. మీరు కావాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లౌజు లడ్డు చాలా ఈజీగా తయారైపోయింది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోను ఇంకా ఇన్స్టాగ్రామ్లోను ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.